తులరాశి వారు తస్మా జాగ్రత్త. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు? కానీ మీరు మాత్రం ఈ విధంగా చేయండి. త్వరగా ఈ వీడియో చూడండి. తులరాశి వారు తస్మా జాగ్రత్త అండి. ఎందుకు ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకరిల్లా చేతులు జోడించబోతున్నారు? కాకపోతే తులరాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుస్తాం. ఇక ముఖ్యంగా అండి, ఈ తులరాశి జాతకులకి 2025 సెప్టెంబర్ మాసంలో మీరు ఎన్నడూ చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు. మీ జీవితంలో కొన్ని అనుకోని పెనుమార్పు చెందబోతున్నాయి. మీ జీవితంలో ఇక మంచి రోజులు మొదలయ్యాయండి. ఇక మీకు 100 కేజీల మీటాలు పంచి అంత శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మొదటిగా మనం ఇక్కడ తులరాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. తులరాశి రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు తులరాశి పరిధిలోకి వస్తాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుందండి. ఈ తులరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా మనం చూసుకుంటే అంటే ఎంతో ఓర్పు కానీ అలానే సహనం కలిగిన రాశులు జాతకులు ఎవరైనా ఉన్నారంటే ఈ తులరాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఈ రాశి వారికి ఓర్పు సహనం ఏదైతే ఉంటుందో అలానే ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ తులరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదండి. వీరిపైన వీరికి నమ్మకం ఉండదు, పక్కన వాళ్ళ మీద కూడా ఆధారపడుతూ ఉంటారు. అంటే వీరి పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు మాత్రం నమ్ముతారు. అందువలనే ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు, సమస్యలు కూడా ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా సరే సాధించాలి అనుకుంటూ ఉంటారో, ఏదైనా చెయ్యాలని అనుకుంటూ ఉంటారో అటువంటిది కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి తులరాశిలో పుట్టిన వారు ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 19వ తారీఖు నుండి మీకైతే కొన్ని మంచి రోజులు అయితే రాబోతున్నాయి. కొన్ని గ్రహాలు మార్పు చెందడం వల్ల మీకు కొన్ని మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలు, బాధలు, కష్టాలను ఎదుర్కోవడం కూడా జరిగింది.
అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలానే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలానే ఎన్నో రకాలమైన అంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ తులరాశి వారు ఇక నుంచి మీకైతే అనుకున్న ప్రతిదీ కూడా విజయవంతం సాధించడానికి ముందుకు వెళ్ళబోతారు. అంటే మీరు అనుకున్న విధంగా అన్ని విధాలుగా మీకు కాలం కలిసి రాబోతుంది. ఈ సెప్టెంబర్ 19వ తారీఖు నుంచి మీ జీవితంలో కొన్ని అనుకోని గడియలు మంచి రోజులు రాబోతాయి. మీకు జరగబోయే శుభవార్తలు కనుక మీరు విన్నట్లయితే కనుక 100 కేజీల మిఠాలు పంచుకుంటారు, ఎగిరి గంతేస్తారండి. అంతటి పెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు. ఎన్నడూ వినని వార్త మీ చెవున పడబోతుంది. అలానే మొదటిగా ఇక్కడ మీరు దేవత ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం అండి. అంటే మీరు ప్రతిరోజు కూడా దేవత ఆరాధన చేస్తే కనుక ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎప్పుడు ఉంటుంది. అంతేకాకుండా తులరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళు మీరు నమ్మినట్టుగా మీరు మిమ్మల్ని నమ్ముకోవడం లేదండి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు అది మన మీదే మనం నమ్మకం పెట్టుకుని మనం చేయగలమా లేదా అనే నమ్మకం పెట్టుకుని చేయాలి. ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలండి. మొదటిగా మీరు దేవత ఆరాధన చేయడం, ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అలానే మీరు అనుకున్న వాటిల్లో కూడా విజయాలు తప్పకుండా సాధించి తీరతారండి. కాబట్టి తులరాశి జాతకులు ఎప్పుడు కూడా మీ విజయం మీ వెనకాల ఉండాలి అంటే గనక, అనుకున్న వాటిని విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దేవత ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. ఇక ఏది సాధించలేము అనేది ఉండదండి. అలాగే తులరాశిలో చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే మీరు కొన్ని సందేహంలో ఉండిపోవడం అండి. అంటే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు, ఏదైనా ఒకటి చేయాలి అనుకున్నప్పుడు అది అవుతుందా లేదా అని కొన్ని అంటే సందేహాల్ని వ్యక్తం చేస్తూ చేస్తూ ఉంటారు. మీరు దేవత ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని కూడా మీ మనసులో పెట్టుకుంటూ అపనమ్మకంతో కొన్ని పనులు చేస్తూ ఉంటున్నారండి. కాబట్టి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ చేసే పని మీరు అవుతుంది అనే నమ్మకంతో చేయండి. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు నమ్మకంతోనే దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదే విధంగా మిమ్మల్ని మీరు కూడా నమ్మడం కూడా ఇంకా మొదలు పెట్టండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. తులరాశి వారు మీకు సంబంధించిన విషయాలు మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, మీ పిల్లల దగ్గర చెప్పుకోండి, మీ భాగస్వామితో చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని కనుక ముందుగానే వేరే ఒకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చని.
అందుకని ఆ పని పూర్తి అయ్యేంత వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకునే వ్యక్తులు కాబట్టి. కాబట్టి ఇక్కడ నుండి మీకు వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరు మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. ఏదైనా సరే అండి, మీరు ఏదైనా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకునే ముందు ఎవరికి కూడా చెప్పకండి. ఇక ఈ తులరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఇక ఈ 2025 సెప్టెంబర్ మాసం నుంచి మాత్రం మీ జాతక చక్రంలో కొన్ని మార్పులు చెందడం, మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయనే విషయాన్ని గట్టిగా చెప్పుకోవచ్చు. కాబట్టి తులరాశి వారు ఈ సెప్టెంబర్ మాసంలో మీరు ఎన్నడూ వినని శుభవార్త కూడా వినబోతున్నారండి. మీరు కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. అంటే అనుకున్న విధంగా మీ చేతికి డబ్బు అందుతుందండి. మీకు ఆర్థిక సమస్య నుంచి విముక్తి అనేది కూడా వస్తుంది. అంతటి శుభవార్త మీరు వినబోతున్నారండి. ఇక అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఈ కొత్తగా ప్రారంభం మొదలు పెట్టిన ద్వారా మీరు ఏవైనా సరే ఏ పనిలో అయినా సరే ముందుకు వెళ్ళి ఆ పని విజయవంతంగా సాధించి ఇంటికి తిరిగి వస్తారు. ఇక మీకు ఈ సమయంలో ఏది చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అనుకున్న స్థానాలకి వెళ్ళి అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటారు. అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు అంటే వస్తువులు కొనుగోలు కావచ్చు, అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరైతే ఎదురు చూశారు, అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరిపోతున్నాయి. అంతేకాకుండా మీ యొక్క తులరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా మీ పైన ఇంకా కూడా కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారండి. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచి వేయడానికి కూడా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా, వాళ్ళు ఏదైనా చెప్పినా సరే అవి పట్టించుకోకుండా మీ పనులు మీరు శ్రద్ధతో చేసుకుంటూ వెళ్ళడం చాలా ఉత్తమం. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలానే దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు అనేవి తప్పకుండా మీకు సొంతమవుతాయండి. కాబట్టి తులరాశి వారికి సెప్టెంబర్ 19వ తారీఖు నుంచి మీకైతే అంటే మీ నూతన ప్రారంభాలు మొదలవుతాయి. అంటే నూతనంగా మీరు వ్యాపారాలు, వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, నూతనంగా ఏవైనా సరే ఈ వ్యాపారం మొదలు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా మీ జీవితంలో జరగబోతాయని చెప్పుకోవచ్చండి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. తులరాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్త వినే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసినవి కొన్ని పరిష్కారాలు అయితే ఉంటుందండి.
మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడండి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయల స్వామి వారికి పూజ చేయించుకోండి మొదటి. ఇక ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి కనుక కట్టుకున్నట్లయితే ఇక మీకు ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి పీడలు ఉన్నా సరే అవన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి మీరు అనుకున్న వాటిని విజయాలు సాధించి తీరతారు. అలాగే మీ యొక్క అంటే తులరాశి వారికి ఇద్దరు వ్యక్తులండి మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరిగి ఉండదు. ఇక ఇప్పటి వరకండి మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, అలాగే ఎప్పుడు చూసినా సరే మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు వారే మీ దగ్గరికి వస్తారు, మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా సరే మీ దగ్గర అంటే నటిస్తారు. ఆ ఇద్దరు వ్యక్తుల మనసు నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళు మీ లైఫ్ లో నుంచి బయట పెట్టాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా సరే, ఎంత చేతులు జోడించి కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు మాత్రం రానివ్వకండి. వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా సరే వాళ్ళ మీద జాలినే చూపించకండి. అలాగే వాళ్ళకి మీరు ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మోసం చేశారు మిమ్మల్ని, అలాగే వాళ్ళు మీరు ఏ విధంగా గుర్తుపట్టగలగాలి. ఇక అలానే కాకుండా మీ జీవితంలో సెప్టెంబర్ 19, 20, 21 తర్వాత ఈ తేదీల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, మీరు వినబోయే శుభవార్తలు ఏంటి, మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్ గా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. ఈ 2025వ సంవత్సరం సెప్టెంబర్ మాసం 20వ తారీఖు నుండి మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. అప్పుడే మీరు అటువంటి పరిస్థితుల నుండి మిమ్మల్ని అంటే మీరు జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీ ప్రాబ్లమ్స్ నుండి మీరే బయటపడి తీసుకుని వెళ్ళే అంటే ఎలాంటి కష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ సమస్య నుంచి బయటపడతారు. అలాగే తులరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎక్కడ చూసినా కూడా మీరు వేస్ట్ అంటే దేనికి పనికిరారు, తక్కువగా మాట్లాడి చిన్న చూపు చేసిన వాళ్ళందరూ కూడా ఈ సమయంలో మీకు ఈ సమయం చాలా వరకు అంటే మంచిగా ఉందని ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలానే మీకు సంబంధం లేని విషయాల గురించి కూడా అక్కడ కూడా మీ గురించి చెడుగా ప్రచారం చేశారో వాళ్ళే అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. ఇక మీరే గ్రేట్ అని చెప్పేసి అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసాము అని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు సమయం మీకు చాలా వరకు మంచిగా ఉంది కాబట్టి. అది కాకుండా వాళ్ళకి మీతో అవసరం పడింది.
అలాగే మీరు వాళ్ళు నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం కూడా ఆసన్నమైందండి. ఇక్కడ నుంచి తులరాశి యొక్క జాతక చక్రమే మారబోతుంది. రాబోయే 48 గంటల్లో మీకు అతి పెద్ద శుభవార్త అనేది రాబోతుందండి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న శుభవార్త కూడా మీ చెవిన వినబడుతుంది. అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి కూడా ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం కూడా వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే తులరాశి వారు ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ మీరు ఇక పొందుకుంటారు. ఇక మీకు రేపటి నుంచి జీవితంలో కూడా అనుకోని మార్పుల వల్ల అంటే మీకు అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. కాకపోతే మీరు ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి మొదటిగా. ఎందుకంటే ఇక్కడి నుంచి మీరు ఏదైనా సరే లేజినెస్ తో బద్ధకంతో ఏ పని అనేది అవ్వదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే దానికి తగ్గట్టుగా మీరు కష్టపడాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంటే అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మీరు ఎంత అయితే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువ వచ్చేలాగా మీకు చేస్తారు. కాబట్టి మీరు ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే కనుక ప్రతి ఒక్కటి మీకు మంచి జరగడానికి విజయాలు అనేవి మీరు సాధించగలుగుతారు. అలాగేనండి, ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్ గా ఉన్నారు, మీకు బాగా నమ్మిన వ్యక్తులే. అలానే వారు మీ బంధువులు కావచ్చండి, లేదా మీ స్నేహితులు కూడా కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళలో మీ లైఫ్ ఇంతకుముందు ఉన్నారు, కానీ మీరు మీకు అవసరం పడినప్పుడు మాత్రం వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి ఒక్కసారి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్ లో ఎవరు ఉన్నారో ఒక్కసారి గమనించుకోండి. ఈ రోజు ఏంటంటే మీకు మంచిగా ఉందని చెప్పి, మీకు ఆర్థిక పరంగా మీకు బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు, సహాయం కోసం మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు మాత్రం వాళ్ళ మీద కనికరం మాత్రం జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో గనక మీరు వారిని చేరదీశారు అంటే గనక, వాళ్ళ మీద జాలి పడారు అనుకోండే గనక మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారే అవుతారండి. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమేనండి. కాబట్టి వాళ్ళు ఎవరో మీరే ఒక్కసారి గమనించుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ చుట్టాల వాళ్ళే, మీ రిలేటివ్స్ వాళ్ళే అండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీ భాగస్వామ్య శత్రువులలో కూడా ఉన్నారు, మీ కుటుంబ సభ్యులలో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తున్నారు, మీ కుటుంబంలో కూడా కలహాలు లేపుతున్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు మీరే గమనించుకోండి. కొన్ని కొన్ని పరిస్థితుల కారణంగా ఒక వ్యక్తి వాళ్ళ యొక్క పరిస్థితి, వాళ్ళంటే వాళ్ళ యొక్క బిహేవియర్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చండి.
సమయాన్ని బట్టి వాళ్ళ బుద్ధి అనేది బయటపడుతుంది. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళు మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి తులరాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు కనుక జాగ్రత్తలు అనేది తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి ఎవరి మీద ఆధారపడకండి. పక్కన వాళ్ళ మీద అస్సలు ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం అనేది చాలా వరకు సాదా సీదాగా ఆనందంగా మారుతుంది. ఆ తర్వాత మీకు ఉన్న ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయండి. ప్రతి మనిషికి కష్ట సుఖం అనేది సహజమే. ఆ కష్ట సమయంలో మనం తట్టుకుని బయటపడితే కనుక జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఈ వీడియో విధంగా చేయండి. ఇంకా మీ జీవితంలో తిరుగు అనేది ఉండదండి. అన్ని విధాలు కనుక మీకు అంతా కూడా మంచిగానే ఉండబోతుంది. ఈ సెప్టెంబర్ మాసంలో మీరైతే ఎన్నడూ విని శుభవార్తలు అయితే విని తీరతారు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ అంతా కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.